ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక టీవీ ఛానల్లో జరిగినటువంటి చర్చా కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అయినటువంటి శ్రీ సుధాకర్ రెడ్డి గారు, ఎన్బి సుధాకర్ రెడ్డి గారు ఒక పెద్ద సంచలనమైనటువంటి విషయాన్ని బయటపెట్టినారు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు లేకపోతే ఇతర ఏ రకమైనటువంటి పార్టీలకు సంబంధించిన వాళ్ళు మాట్లాడినటువంటి విషయం కాదు. సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ అఫీషియల్ స్పోక్స్ పర్సన్ మాట్లాడినటువంటి మాట. ఒక మంత్రి రాసలీలల గురించి, నేను ఎవరిని మంత్రుల్ని కలవటానికి కూడా వెళ్ళలేకపోతున్నాను, అంత అసహ్యంగా ఉంది. పెద్ద పెద్ద హోటళ్ళల్లో దిగేటువంటి ఆ మంత్రి తనతో పాటు ఓ పక్క రూమును బుక్ చేసుకుని అక్కడ ఆయన తాగి తందానాలాడుతూ రాసలీలలు చేస్తున్నారు అన్నటువంటి విషయాన్ని ఆయనే బయట పెట్టడం జరిగింది. అందులో మహిళలతో ఆయన రాసలీలలు చేస్తున్నారు అన్నటువంటి విషయం తిరుపతి అంతా కూడా దీని మీద చాలా రోజులుగా తెలుగుదేశం జనసేన పార్టీలలో చాలా పెద్ద ఎత్తున అంతర్లీనమైనటువంటి చర్చ ఇది. దీని మీద ఎవరు కూడా మాట్లాడలేనటువంటి పరిస్థితి. కానీ ఈ రోజున ఆయనే ఒక బాంబు పేల్చినారు. ఏ మంత్రులకైతే చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేలు చేసేటువంటి పొరపాట్లను సరిదిద్దటానికి మీరు ప్రయత్నం చెయ్యాలని చెబితే, ఆ మంత్రివర్గంలో ఉన్నటువంటి ఒక మంత్రే ఆయన మీద గతంలో కూడా హైదరాబాదులో ఆయన రాసలీలల గురించి చాలా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ అనుకూల పత్రికలోనే చాలా పెద్ద వార్త వచ్చింది. ఆయన మన జిల్లాకు చాలా రెగ్యులర్గా వచ్చేటువంటి మంత్రి వస్తాడు, ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద పెద్ద ఎత్తున రాళ్లు వేసి పోతూ ఉంటాడు. చాలా నీతిమంతుడైనట్టుగా వైఎస్ఆర్ పార్టీ అవినీతిని గురించి చీల్చి చెండాడేటువంటి ఒక మహా ఋషిలాగా మాట్లాడి వెళ్ళిపోతున్నటువంటి ఆ మంత్రిని గురించే ఎన్బి సుధాకర్ రెడ్డి గారు మాట్లాడారు అని ఆయన మాట్లాడిన తర్వాత ఒక్కసారిగా రాష్ట్రమంతా సంచలనమైంది. తిరుపతి పట్టణమంతా కూడా భగ్గుమంటోంది. అందరికీ తెలిసినటువంటి విషయం, నీకు ఈ తిరుపతిలో అత్యంత ప్రముఖమైనటువంటి పోస్టు నీకే ఇప్పిస్తాను అనని, నన్ను నమ్ముకుంటే మీకు అన్ని పదవులు వస్తాయి అనని మహిళల్ని వలలో వేసుకున్నటువంటి మంత్రి అని అందరూ కూడా కోడై కూస్తున్నారు. మరి ఆ మంత్రి ఎవరో, ఆయన పేరేంటో మనకు తెలియదు, కానీ ప్రజలకందరికీ కూడా తెలుసునట. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్లకు, జనసేనకు సంబంధించినటువంటి వాళ్లకు ఆయన ఎవరో కూడా చాలా స్పష్టంగా తెలుసట. అందులో ఎన్బి సుధాకర్ రెడ్డి గారు ఆ పేరు ఎందుకులేండి, నేను ఆ పేరు చెప్పలేను కానీ అని ఈ మాట చెప్పినారు. అంటే అర్థమైంది, ఎన్బి సుధాకర్ రెడ్డి గారు అఫీషియల్ స్పోక్స్ పర్సన్ గారికి కూడా ఆ మంత్రి పేరేంటో తెలుసును, ఎన్బి సుధాకర్ రెడ్డి గారికి తెలుసును, మొత్తం తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్ అందరికీ తెలుసును, అలాగే చాలామంది ప్రజలకి తెలుసును. ఈ మంత్రి అవినీతి దురాఘాతాలు రాష్ట్రమంతా కూడా ఉన్నాయి. హైదరాబాదులో ఆయన మూలాలు ఉన్నాయి. హైదరాబాదులో ఆయన చేసేటువంటి రాసలీలలు అన్నీ ఇన్ని కావు. చివరకు అత్యంత పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి తిరుపతిలో కూడా ఇంత దారుణానికి ఒడిగట్టినారు అంటే, ఈ మళ్ళా ఆయన మాట్లాడడం, తిరుపతి పుణ్యక్షేత్రాన్ని ఈ పవిత్రతని కాపాడుతానని మాట్లాడేటువంటి ఆ మంత్రి చేస్తున్నటువంటి రాసలీలా వినోద విహార కార్యక్రమాలను గురించి పెద్ద ఎత్తున ఈ రోజున మాట్లాడినటువంటి ఎన్బి సుధాకర్ రెడ్డి గారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఇలాంటి దమ్మున్న రాజకీయ నాయకుడు అవసరం చాలా ఉన్నది. ఎందువల్లంటే ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా అక్కడ జరిగేటువంటి తప్పుల్ని ఎత్తి చూపేటువంటి మనిషిని ఖచ్చితంగా మనం సమర్థించాలా. తెలుగుదేశం పార్టీలో ఈ రకమైనటువంటి దారుణాలు, దురాగతాలు, అన్యాయాలు, ఘోరాలు, మహిళల పట్ల అసభ్యకరమైనటువంటి చేష్టలు జరుగుతున్నాయని ఈ రోజున ఆయన బయట పెట్టినారు. ఇది మొత్తం రాష్ట్రమంతా కూడా వైరల్ అవుతున్నది. ఆ మంత్రి మీద వెంటనే చంద్రబాబు నాయుడు గారు చర్య తీసుకోవాలి. ఈ పవిత్ర నగరమంతా చీత్కరిస్తున్నది, చేదరిస్తున్నది, ముఖం మీద ఉమ్మేయాల మంత్రిని అంటున్నది అనే విషయాన్ని తెలియజేస్తున్నది.